Mulakalacheruvu నకిలీ మద్యం కేసులో విచారణ వేగవంతమైంది. ప్రధాన నిందితుడిని పోలీసులు విచారిస్తున్నారు. ఓ రహస్య ప్రాంతంలో జనార్దన్ రావును ప్రశ్నిస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్టులో అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో మరిన్ని పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. కల్తీ మద్యం కేసులో ఏ వన్గా జనార్దన్ రావు ఉన్నారు. త్వరలో మిగతా నిందితులను అరెస్టు చేయనున్నారు పోలీసులు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మణికుమార్ అందిస్తారు. మణికుమార్, చెప్పండి, ఏదైతే జనార్దన్ రావు అరెస్టు తర్వాత తాజా పరిణామాలేంటి? ఆయన అరెస్టు తర్వాత ఏ వన్గా ఉన్నటువంటి ఆయన అరెస్టు తర్వాత ఆయన ఎక్కడికి తరలించారు? పోలీసుల విచారణ ఎలా జరుగుతుంది? Mulakalacheruvu నకిలీ మద్యం కేసులో విచారణ వేగవంతమైంది. ప్రధాన నిందితుడిని పోలీసులు విచారిస్తున్నారు. ఓ రహస్య ప్రాంతంలో జనార్దన్ రావును ప్రశ్నిస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్టులో అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో మరిన్ని పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. కల్తీ మద్యం కేసులో ఏ వన్గా జనార్దన్ రావు ఉన్నారు. త్వరలో మిగతా నిందితులను కూడా అరెస్టు చేయనున్నారు పోలీసులు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి మణికుమార్ అందిస్తారు. మణికుమార్, చెప్పండి, జనార్దన్ రావు అరెస్టు తర్వాత తాజా పరిణామాలేంటి? ఆయన విచారణ తాజా అప్డేట్స్ ఏంటి విచారణకు సంబంధించి?
వెంకట్, చూడొచ్చు, ఏపీలో సంచలనంగా మారినటువంటి Mulakalacheruvu నకిలీ మద్యం తయారీ కేసుకు సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో తవ్వే కొద్ది కూడా కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్న ప్రధానంగా ఈ కేసులో ఏవన్గా ఉన్న కింగ్ పిన్ గా భావించేటువంటి అద్దేపల్లి జనార్దన్ ను గన్నవరం ఎయిర్పోర్ట్ లో ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. గత నెల ఇరవై నాలుగో తేదీన ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా ఉన్నటువంటి జనార్దన్ నిన్న ముంబైకి చేరుకుని అక్కడి నుంచి విజయవాడకు చేరుకునే ప్రయత్నంలో గన్నవరం ఎయిర్పోర్ట్ లో ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అతను అక్కడ ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్న తర్వాత అటు భవానీపురం ఎక్సైజ్ స్టేషన్ కి తీసుకొస్తారని భావించినప్పటికీ కూడా అతను ఒక రహస్య ప్రదేశంలో ఉంచి విచారణ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఈ జనార్దన్ రావు చుట్టూనే ప్రధానంగా ఈ నకిలీ మద్య వ్యవహారం అంతా సాగింది. గత నాలుగు నెలల క్రితం తంబలపల్లి నియోజకవర్గంలో, అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలో ములకల చెరువులో ఒక నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మూడు నెలల క్రితం అటు విజయవాడ ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, అక్కడి నుంచి కూడా నకిలీ మద్యం బాటిళ్లను ఆ అచ్చం ఒరిజినల్ ఉన్నటువంటి ఒక నకిలీ మద్యం బాటిల్ తయారు చేసి అటు బిల్లు షాపులతో సహా వైన్ షాపులు కూడా, బార్ అండ్ రెస్టారెంట్లు కూడా ఈ ఈ నకిలీ మద్యాన్ని సరఫరా చేసే స్థాయికి ఈ కుంభకోణం అంతా జరిగిందని చెప్పి ఎక్సైజ్ అధికారులు ఆ విచారణలో తేలింది. దీనికి సంబంధించి ఇప్పటికే మొత్తం ఇబ్రహీంపట్నంకు సంబంధించి పన్నెండు మందిని నిందితులుగా చేసిన నేపథ్యంలో ఇంకా నిందితుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. తాజాగా ఈ కేసుకు సంబంధించి మొత్తం జనార్దన్ రావు ఏ వన్ గా ఉన్నటువంటి జనార్దన్ రావు అరెస్టుతో మొత్తం ఎనిమిదికి చేరింది అరెస్టుల సంఖ్య. ఇప్పటికే జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా రిమాండ్ రిపోర్ట్ లో కీలక విషయాలు వెలుగు చూశాయి. నకిలీ మద్యం తయారీ కుంభకోణం అంతా కూడా ఆ వాస్తవం అని చెప్పి జగన్మోహన్ రావు పోలీసులు ఎదుట అంగీకరించినట్టు కూడా రిమాండ్ రిపోర్ట్ లో అధికారులు పేర్కొన్నారు. అయితే జగన్మో జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో అతను ఇప్పటికే ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఒక సెల్ఫీ వీడియోను రిలీజ్ చేశారు. తనకేమీ సంబంధం లేదు, కావాలని ఈ కేసులో తనను ఇరికిస్తున్నారంటూ కూడా ఆయన కూడా చెప్పిన పరిస్థితి. ఇండియాకు వచ్చిన తర్వాత అటు ఎక్సైజ్ అధికారులు కానీ ప్రభుత్వానికి కానీ సహకరిస్తాను, ఈ కేసుకు సంబంధించి అసలు విషయాలు వెలుగు చూస్తే తనకు సంబంధం లేదు అని చెప్పి కూడా ఆయన కూడా చెప్పిన నేపథ్యం.
Okay
ఇప్పుడు జనార్దన్ రావును ఒక రహస్య ప్రదేశంలో ఉంచి అంటే కీలక విషయాలు రాబట్టే ఆ అధికారులు ఆ ప్రయత్నం చేస్తున్నారు.
right
దానికి సంబంధించి ఇంకా ఎవరెవరు నిందితులు పేర్లు పెరిగే అవకాశం ఉంది. మరోవైపు అటు ఎక్సైజ్ అధికారులకు సంబంధించి కూడా ఎవరైనా ఇందులో పాత్ర ఉందా లేదా రాజకీయ నాయకుల పాత్ర ఉందన్న దాని మీద కూడా ఉంది. జనార్దన్ రావు చెప్పేటువంటి విషయాల ఆధారంగా మరికొన్ని కీలక విషయాలు ఈ కేసులు వెలుగు చూసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. Venkat.
right Manikumar, thank you.